ఎక్స్ట్రీమ్ జిమ్ ఫిట్నెస్ తరపున కోచ్ శంకర్ సింగ్ హైదరాబాద్ మజిల్ మేనియాలో సీనియర్ మాస్టర్స్ క్లాసిక్ విభాగంలో మొదటి ప్రైజ్ గెలుచుకుని బెంగళూరు మజిల్ మేనియా ఇండియాకు అర్హత సాధించాడు. అక్కడ కూడా అద్భుతంగా ప్రదర్శించి మొదటి ప్రైజ్ గెలుచుకున్నాడు. ఇప్పుడు మజిల్ మేనియా ఆసియా ఫైనల్ అర్హత సాధించాడు. ఈ భారీ విజయాలకు మా ఎక్స్ట్రీమ్ జిమ్ ఫిట్నెస్ ట్రైనింగ్ అని వివరించారు. ఈ విజయాలన్నీ మా శ్రద్ధ, పట్టుదల మరియు మా సభ్యుల కష్టానికి నిదర్శనం. ఎక్స్ట్రీమ్ జిమ్ ఫిట్నెస్ తరపున భవిష్యత్తులో ఇంకా పెద్ద విజయాల కోసం సిద్ధమవుతున్నామని అన్నారు.
बाद फिर से एक मरतबा।
एक मिनट रुको। इधर देखो सब। Welcome to R T V Telugu news కి స్వాగతం. ఈరోజు మనము ఎక్స్ట్రీమ్ ఫిట్నెస్ జిమ్ లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మరి ఆ చాలా మంది పాల్గొని ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈయన ఇంతకు ముందు కూడా మజల్ మానియాలో గెలుపొందారు. తర్వాత ఇప్పుడు ఇంటర్నేషనల్ మిస్టర్ ఇండియాగా మరి గుర్తించడం, మరి గెలుపొందడం జరిగింది. అందు అందులో భాగంగా ఇప్పుడు ఈ ఎక్స్ట్రీమ్ ఫిట్నెస్ జిమ్ ఆ, ఏదైతే మరి ప్రొపరేటర్ గారు ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఇలా జరిగింది కార్యక్రమంలో బెంగళూరుకి వెళ్ళి మన జిమ్ నుంచి, జిమ్ ఫిట్నెస్ జిమ్ నుంచి మన ఒక శంకర్ సింగ్ గారు వెళ్ళారు. ఇంతకు మొదలు కూడా ఇంటర్నేషనల్ అవార్డు కూడా తెచ్చారు పోయిన నెలల గతం. ఆ రోజు కూడా మంచి ప్రోగ్రాం చేశాము. ఇందుకు ఈ ఛానల్ మీద కూడా వేశాము. కావున నిన్న జరిగిన ప్రోగ్రాంలో ఇండియా లెవెల్లో ఈయన తెచ్చింది ఫిట్నెస్ జిమ్ నుంచి వెళ్ళి మా పిల్లలు ఇద్దరు ఆదిల్ గారు, కావున మా అజరుద్దీన్, మళ్ళా వాళ్ళ దోస్తు మొయినుద్దీన్ ముగ్గురు వెళ్ళారు. వెళ్ళి పెద్ద ఎత్తున ఇండియా లెవెల్లో కూడా ఈరోజు పథకం తెచ్చి మేడ్చల్ల పది జిమ్ములు ఉన్నాయి కానీ ఫస్ట్ జిమ్ మా పేరు నుంచి తెచ్చిన ఘనత మా శంకర్ సింగ్ గారిది.
దాని గురించి మేము చాలా చాలా గర్విస్తున్నాము. ఈ మేడ్చల్లో హైదరాబాద్ నుంచి కూడా ఎవరు ఏ వ్యక్తి కూడా వెళ్ళలేరు. కావున ఈ ఎక్స్ట్రీమ్ జిమ్ పెట్టి మేము సంవత్సరం అయింది, కానీ ఇవాళ రెండు అవార్డులు తెచ్చి మాకు చాలా చాలా గర్విస్తున్నాం దీని గురించి. ఈ శంకర్ సింగ్ గారు పెద్ద ఫస్ట్ మా పృథ్వీ అనే ట్రైనర్ దీంట్లో జ- ట్రైనర్ జ- ట్రైనర్గా ఉన్నాడు. దాని తర్వాత శంకర్ సింగ్ గారు వచ్చారు. ఈ సంవత్సరంలో, ఒకటే సంవత్సరంలో రెండు అవార్డు తెచ్చిరంటే ఫస్ట్ శంకర్ సింగ్ దానికి ఘనత ఉన్నది. అందు గురించి మేము ఈయన గురించి మేము చాలా చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ రోజు పెద్దగా క- కేక్ కట్ చేశాము. చాలా మందికి ఇక్కడ పిలిచి మేము చాలా చాలా సన్మానం చేశాము ఆయనకు శాలువతోని. ఆయనకు చాలా చాలా గర్విస్తున్నాం. కా- కావున ఈ రోజు కూడా మేము ఇంత పెద్దగా ఎత్తున చేసినాము. ఇంతకు మొదలు కూడా ర్యాలీ తీసి పెద్ద ఎత్తున మేడ్చల్ల మొత్తం దింపి ఆయన కూడా ఆ, మా సన్మానం చాలా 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 పెద్దగా చేసినాం. అందు గురించి మల్లారెడ్డి దగ్గర కూడా మేము వెళ్ళి రేపు ఆయన దగ్గర కూడా స- స- స్వాగతం చేస్తానికి పోస్తున్నాము. కావున ఈ రోజు మాకు కూడా చాలా గర్వకరంగా ఉన్నది. ఈయన పెద్ద ఎత్తున మాకు ఇంత పెద్ద అవార్డు తెచ్చిండు మా జిమ్ తరఫు నుంచి పోయి. ఫిఫ్టీన్ జిమ్ అంటే పెద్ద ఫస్ట్ అవార్డు వచ్చిందంటే చాలా చాలా గ్రేట్ ఇది. జిమ్ నుంచి పోయిండ్రు మా పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా ఆయనకు చాలా సాథ్ ఇచ్చిర్రు. చాలా కష్టపడ్డాడు, రెండు నెలల నుంచి కష్టపడుతుండు. కావున ఈ రోజు ఆయన తెచ్చిండంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అందు గురించి ఆయనకు కూడా ఇంకా పెద్ద లెవెల్లో పోవాలని కూడా మేము కోరుతున్నాము. ఇంతగా ఏదైతే చేస్తుండో ఆయన కష్టం, ఆయన కష్టం ఫలితం జరిగింది, ఫలితం కూడా అయింది. అందు గురించి మేమందరం ఆయనకు సహకరిస్తున్నాము. ఆయనకు ఇంకా పెద్ద ఎత్తున పోతే కూడా ఆయన కష్టం ఉంటే ఆయనకు ఆయన భవిష్యత్తులో ఇంకా జా- జా- చాలా చాలా మేము చేస్తామని చేస్తున్నాం. దీని గురించి మా తరపు నుంచి ఆయనకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
आप सभी को मेरे ओर से बहुत बहुत धन्यवाद कि आप लोगों ने मेरा इतना सपोर्ट और प्यार जताया। बहुत सारे अ, बाहर से भी मेरे पास मैसेज आए और कंग्रेचुलेसन की जो है बधाइयाँ मिलती गई। इसके लिए मैं तहे दिल से आप सभी का शुक्रगुजार हूँ कि आप लोगों ने मुझे इतना प्यार और सपोर्ट दिया। और मेरी जो जर्नी थी वो काफ़ी हद तक अगर कहा जाए तो इम्पॉसिबल जर्नी थी, लेकिन कहते हैं कि अगर आप किसी भी काम को अगर आप ठानो तो डेफिनेटली एक वो आपकी मेहनत के बल पर डिपेंड करता है और आपके सपोर्ट के बल पर डिपेंड करता है कि आपके जो बैकग्राउंड स्टेज है वो कैसा होगा और आपकी मेहनत कितनी करते हो आप किसी भी चीज़ के प्रति, ताकि आप उसे हासिल कर सको। तो मेरी इस जर्नी में जो है मेरी मेहनत तो थी ही, ये तो डेफिनेटली है, लेकिन मेहनत भी तभी रंग ला पा, ला पाती है जब मेहनत।
को लोग सपोर्ट करते हैं, मेहनत को लोग समझते हैं, तो मेहनत को लोग समझने वाले वो मेरी जिम, जो मैं एक्सट्रीम टीम जिम है, मेरी जो एक्सट्रीम फिटनेस जिम है, ये पूरी जो फैमिली मेंबर है जिन्होंने मुझे इतना सपोर्ट किया और मुझे एक बैकबोन की जैसा काम किया और एक ऐसा सहारा दिया जो मेरे मेहनत को और भी चार चांद लगा दिया। और उस मेहनत के बल पर और उस सपोर्ट के बल पर आज वो हम लोगों के जिम ने वो काम कर दिया जो किसी ने शायद ही कभी सोचा होगा। और अभी तक किसी ने भी, मेरे ख्याल से कि अभी तक किसी ने भी इस जिले में नेशनल लेवल यानी मिस्टर इंडिया का मसल मेनिया की खिताब नहीं लाया होगा और मैं ला पाया। इसका सबसे बड़ा श्रेय हमारी टीम को और हमारे गार्जियन पेरेंट्स को जाता है। और मैं मैं ही नहीं, इस जिम में जितने भी लोग आते हैं, जितने भी मेंबर हैं, हमारी फैमिली मेंबर है, हम सभी का बिल्कुल सपोर्ट करते हैं। एज ए ट्रेनर के रूप में मैं आपको बता रहा हूं, हम सभी का बिल्कुल सपोर्ट करते हैं। जो उस लायक है, जो उस लायक एथलीट है, हम उसका भरपूर सपोर्ट करते हैं कि आप आए और हमारे जिम में आप आपको अंदर वो वो चीज दिखाई देगी तो हम आपको आगे से आगे लेके जाएंगे और ऐसा हम आपको सपोर्ट करेंगे जैसे हमको खुद किया गया है वैसे ही में हम सबको एक नजर से देखते हैं। तो अगर आपके अंदर पोटेंशियल है, आपके अंदर क्षमता है, कुछ करने का लगन है, तो हमारे सर आपका हंड्रेड परसेंट सपोर्ट करेंगे और एक से बढ़ के एक टाइटल लाएंगे जो किसी ने भी अभी सोचा नहीं होगा। और जैसे कि कहते हैं कि हर शब्द का एक ही जवाब होता है, करके दिखाओ, बोल के नहीं। Thank you.